పరమాత్మ ఆత్మను గుర్తించి పరమార్థం బోధించుట. పరమాత్మను ఆత్మ చూసినప్పుడు తన్మయ స్థితితో చూస్తూ ఆగి తన చర్య లేకుండానే పరమాత్మకు నమస్కరిస్తుంది. అంటే ఇక్కడ శరీరము నిష్రాగృతుడై ఆ పరమాత్మకు నమస్కారం చేస్తుంది. ఇక్కడ ఆత్మశుద్ధి ముఖ్యం, శరీరంతో పని లేదు. ఏదో తెలియని అనుభూతికి లోనయ్యే నిశ్చేష్టమైన ఆత్మ ఆ పరమాత్మను దీనంగా చూస్తూ నిలబడుతుంది. ఆ పరమాత్మ అడుగుతున్నాడు, ఓ ఆత్మ, నువ్వేదో తెలియని బాధతో ఉన్నావు, నీకు నేనున్నానని మరిచిపోయావు. ఎప్పుడూ నీ వెంటనే ఉండి నడిపిస్తున్నాను కదా, నడిచేది నడిపించేది నేనే, దానికి ఎందుకు అంతగా కలవరపడుతున్నావు? ధైర్యంగా ఉండు, జరిగేదేదో జరుగుతుంది. అక్కడ కర్మ ఫలార్థమును ఆశించకు, కర్మ కదా జరిగేది, ఫలితాన్ని నన్ను నమ్మి నా మీద వెయ్యి. నీ భారాన్ని భారంగా మోయకు, ప్రేమతో ఆహ్వానించు, దానికి అదే వీడిపోతుంది. ఇంత చిన్నదానికి అంతగా ఆలోచిస్తావు, అహాన్ని వదిలేయి, ఎంత పెద్ద సమస్య అయినా కూడా పరిష్కారం అవుతుంది. అంటే ఇక్కడ కర్మ చిన్నదైనప్పటికీ అహంతో చేసే ప్రతి క్రియ పెద్ద సమస్య అయి కూర్చుంటుంది. అహాన్ని విడిచేయటం వల్ల అసలు సమస్య అనేది లేకుండా పోతుంది అని ఆ పరమాత్మ ఆత్మకు బోధించడం జరుగుతుంది. అప్పుడు శరీరం అచేతన స్థితి నుండి చేతన స్థితికి రావడంతో మనస్సు తేలికగా ఆనందంతో ఉత్సాహభరితం అవుతుంది. ప్రతి భక్తుడు తన దైనందిక జీవితంలో దేవాలయాలు దర్శించినప్పుడు, ఆ పరమాత్మను చూసినప్పుడు తనకు తెలియకుండానే తన కళ్ళెంబటి ఆనంద బాష్పాలు వస్తాయి. అంటే ఇక్కడ పరమాత్మకు ఆత్మ దగ్గరగా ఉండటం జరుగుతుంది. ఆ సందర్భంలో నా కర్మ ఫలార్థముల కొరకై మరియు నా జన్మ సార్థకత కోసం నేను నిన్ను విడిచి ఉండలేకపోతున్నాను శివ, ఇకనైనా నా ఇహ పర జన్మలకు విముక్తి ఇవ్వు శివ అని ఆత్మ పరమాత్మను వేడుకుంటుంది. జన్మను చరితార్థం చేసుకునే ప్రక్రియ బోధించుట. అందుకే అప్పుడు ఆ పరమాత్మను చూసినప్పుడు మన కళ్ళెంబటి ఆనంద బాష్పాలు వస్తుంటాయి. నేను అనేది భగవన్నామం, అది భగవంతుని పలుకు, ఉనికి. అలాంటి నేనును మనం ఈ తనువుకు ఆపాదించి నేను నేను అంటూ చాలా చవకగా వాడేస్తున్నాం. మిగిలిన యుగములయందు కన్నా కలియుగమునందు మోక్షము సులభము. ఎంత చీకటిగా నున్నచో అంత చిన్న దీపము కూడా వెలుగునిచ్చును. కృతయుగమున తప మున్నాగునవి ఎన్ని చేసినను సూర్యుని ముందు దీపము వలె ధర్మము వెలిగించునందు సత్కర్మల ప్రత్యేకత ఎండదు. సత్కర్మలు సహజ గుణములుగా నుండును. కలియుగమున కొంచెము సత్కర్మ చేసినను దారి చూపును. అంటే అది పరమాత్ముని ఎరిగిన ఆత్మ. ఓం నమః శివాయ.